ॐ नमो नारायणाय। ॐ नमो नारायणाय। ॐ नमो नारायणाय।
మన్ను దినంగ నే శిశువునో ఆకుంటినో వెర్రినో నమ్మంజోడకు వీరి మాటలు మదిన్ నన్నీవు కొట్టంగా వీరు ఇమ్మార్గంబు ఘటించి చెప్పెదరు తాదే నిన్ మదీయ ఆస్యమ్ము మదీయ ఆస్య గంధమ్ము ఆఘ్రాణము చేసి నా వచనములు తప్పైన దండించవే. మన్ను తినేదానికి నేనేమన్నా చిన్నపిల్లవాడినా? నాకేమన్నా ఆకలి ఉందా? ఎప్పుడూ కూడా ఇంట్లో పాలు పెరుగు వెన్న తింటున్నాను కదా, ఆకలి లేదు కదా, నేనేమన్నా పిచ్చివాడినా? వీళ్ళ మాటలు నమ్మొద్దమ్మా, నన్ను నీవు కొట్టేందుకోసంగా నీ చేత కొట్టించాలని వీరు ఈ విధంగా అంటూ ఉన్నారు. లేదంటే ఒక పని చేద్దాం. ఏమిటి? నేను మట్టి తింటే నా నోటిలో మన్ను వాసన వస్తుంది కదా, ఒకసారి నా నోరు నేను తెరుస్తాను చూడు, వాసన చూడు, నిజంగా మట్టి వాసన వచ్చిందంటే నన్ను శిక్షించు అలాగే అని. అయితే పిల్లవాడు నోరు తెరవగానే ఆ నోటిలో పర్వతాలు కనిపిస్తున్నాయి, సముద్రాలు కనిపిస్తున్నాయి, అడవులు కనిపిస్తున్నాయి, భూగోళమంతా కనిపిస్తూ ఉంది, సూర్యుడు, చంద్రుడు, దిక్పాలకులు, బ్రహ్మాండమంతా కనిపిస్తూ ఉంది ఆ చిన్న పిల్లవాడి ముఖంలో. ఆశ్చర్యపోయింది. అంటే విష్ణు భగవానుడు, ఆ కృష్ణ భగవానుడు ఆ క్షణంలో ఆమెకు అలా అన్నీ కనిపించేటట్లుగా చేశాడు. మరుక్షణం మళ్ళీ అన్నీ మర్చిపోయేటట్లుగా చేస్తాడు. ఆమె అనుకుంటుంది, నిజమా కలయా కలయో వైష్ణవమాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలపన్నేరకయున్నదాననో యశోదాదేవిగానో పరస్థలమో బాల.
మన అడిగాడు రాజశేఖర్, నాలుగు ముక్కలు ఎందుకు ముగిస్తాను అంటే, భాగవతము రాస్తూ పోతానేమన్నా అంటే వనలం నన్నయ తిక్కనాది కవులు ఈ ఉర్వి పురాణములు తెలుగుంజేయుచు మత్పురాకృత సుఖాధిక్యంబు తానిట్టిలో తెలుగు చేయరు మును భాగవతము దీనిని ధినింగించి నా జననంబును సఫలంబు చేసెద పునర్జన్మంబు లేకుండగన్ అంటాడు. ఆ భాగవతం రాస్తే పునర్జన్మ ఉండదని చెప్పాడు. భాగవతం చెప్పినాడు కూడా పునర్జన్మ ఉండదని నేను భావిస్తున్నాను. అంతే. ఆ విధంగా మన రాజశేఖర్ నిరంతరం భాగవత పఠనం చేస్తున్నారు. ఇంట్లో రామాయణం, ఈ మధ్య రామాయణం అయిపోయింది, ఇప్పుడు భాగవత పఠనం చేస్తున్నారు. నిజంగా వారికి తర్వాత కూడా మంచి లోకాల్లో ఉంటాయి పెద్దవాడైన కాబట్టి మంచి పుణ్యం చేసుకున్నాడే అని అర్థం అన్నమాట. భగవంతుడు వారికి భౌతికమైనటువంటి ఆయురారోగ్యం కూడా ఇస్తారు. అలాగే భగవంతుడు ఎన్నో అవతారాలు ఎత్తాడు. మత్స్య కూర్మ వరాహశ్చ నరసింహశ్చ వామనః రామో రామశ్చ రామశ్చ బౌద్ధ కల్కిరేవచ అన్నారు. ఇంతసేపు మనం కృష్ణావతారం చెప్పుకున్నాం, కానీ దీంట్లో కృష్ణావతారం సంగతే లేదు. రామో రామశ్చ రామశ్చ, రాముడంటే శ్రీరాముడు, రాముడంటే బలరాముడు, రాముడంటే పరశురాముడు, రామో రామశ్చ రామశ్చ బౌద్ధ బుద్ధావతారం. బుద్ధావతారం అంటే ఈ గౌతమ బుద్ధుడు కాదు, అంతకుముందే ఉన్నాడు బుద్ధావతారం ఉందంటారు, కలికి అవతారం, ఇవన్నీ చెప్తారు. అదేందయ్యా కృష్ణుని అవతారం చెప్పకపోతే ఎట్లా అని అంటే ఒక ఆయన చెప్పాడు, సర్వేప్యంశ కళా విష్ణు కృష్ణస్తు భగవాన్ స్వయం అని చెప్పారు. అన్ని అవతారములు భగవంతుని యొక్క కళలు, సాక్షాత్ భగవంతుడు శ్రీకృష్ణుడు కాబట్టి ఆయన అవతారం అని చెప్పాల్సిన అవసరం లేదని. ఆయన భగవంతే, ఆయన భగవంతుడు ఎట్లా అవుతాడంటే పుట్టడని నాలుగు చేతులతో శంఖ చక్రాలతో పుట్టాడు కాబట్టి భగవంతుడు లెక్క. ఇంకొక విశేషం ఏంటంటే ఆయన ఎవరిని చంపలే, చంపారని మనం అనుకుంటున్నాం, కానీ మోక్షం ఇచ్చాడు, మోక్షాన్ని ప్రసాదించాడు. అందుకే మొట్టమొదటి పోతనంటాడు, శ్రీ కైవల్య పదము చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకు దానవోద్రేక స్తంభకు అని వరుసగా వర్ణిస్తాడు. శ్రీ కైవల్య పదంబు చేరుటకు సంపద్యుక్తమైనటువంటి మోక్షమనే స్థానాన్ని చేరడానికి కొరకు నేను భగవంతుని శ్రీకృష్ణుని ప్రార్థిస్తున్నాను అంటాడు. కాబట్టి శ్రీకృష్ణుడు ఇక్కడ మోక్ష ప్రదాత.
ఇంకొకటి ఏమిటంటే ఇప్పుడు పూతన ఉంది. పూత అంటే పవిత్రమైనది, పూత నా అంటే పవిత్రమైనది కాదు అని. పూతన, పూత లేదు, పవిత్రత లేదు. కానీ అక్కడ ఆ బలి చక్రవర్తిని దగ్గరికి వెళ్ళినప్పుడు వామనుడు బలి చక్రవర్తి కూతురు చూసింది, ఈ పిల్లవాడు భలే ఉన్నాడే, ఇటువంటి పిల్లవాడు నాకుంటే కాశ్యప పిల్లవాడు ఉంటే ఎంత బాగుండేది అని అనుకుందిట. అంటే పిల్లవాడిగా పెంచాలనేటువంటి భావన మనసులో కలిగింది. తర్వాత బలి చక్రవర్తిని కిందకి తొక్కుతుంటే, అంటే పాతాళలోకానికి పంపించాడు, వీడిని కూడా నేను చంపితే బాగుండే అని కోరింది. రెండు కోరికలు కోరింది మనసులో వచ్చాయి. ఆ రెండు కోరికలు తీర్చాడు. ఆమె పూతనగా పుట్టింది. అందువల్ల ఆమె తన వక్ష స్తనములకు విషం పూసుకొని వచ్చి పాలిచ్చింది. పాలివ్వడం అంటే పెంచడమే కదా, కాబట్టి పెంచేటువంటి కోరిక అక్కడ తీరిపోయింది. చంపడానికి కూడా నిశ్చయమైంది, చంపే కోరిక కూడా తీరింది ఆమె. అయితే ఏం చేశాడు ఆయన? పాలు తాగుతూ ఆమెలో ఉన్న కల్మషాన్ని హరించాడు. పాలు తాగుతూ ఆమెలో ఉన్న కల్మషాన్ని హరించాడు. అందువల్ల ఆమె చనిపోయిన తర్వాత సుగంధం వచ్చింది కానీ దుర్గంధం రాలేదు. ఇది మనం అర్థం చేసుకోవాలి. మరి శిశుపాలుణ్ణి చంపాడు, శిశుపాలుని కూడా చంపాడు. ధర్మరాజు చూస్తున్నాడు, నారదుడు చూస్తున్నాడు, అందరూ వీడు ఎదవ, వీడు అటు ఇటు తిడుతున్నారు. చక్రం తీసుకొని ఖండించాడు. శిశుపాలుడి దేహంలోంచి వింత కాంతి వచ్చి శ్రీకృష్ణుడు కలిసిపోయింది. అందరి నోటి మీద వేసుకున్నారు. ఇందాక దాకా వాడు తిట్టాడు, ఈ చక్రంతో ఖండించాడు, మరి ఈ దేహంలోంచి కాంతి వచ్చి ఆయన దేహంలో కలవడం ఏమిటి అంటే అడిగాడు ధర్మరాజు నారదుని అడిగాడు, ఇదేంది మహర్షులు వారు, ఇదేంది ఆయన తిట్టడం ఏంది, ఏమిటిదంటే అప్పుడు చెప్పాడు, కామోత్కంఠత గోపికలు భయమునం కంసుండు వైరక్రియా సామగ్రిని శిశుపాల ముఖ్య నృపతులు సంబంధులై వృష్ణులు ప్రేమను మీరలు భక్తి నేను ఇది చక్రింగంటిమి అంటాడు. ఎవరైనా అందరూ శ్రీకృష్ణుడు చూశారు. కామంతో వచ్చి గోపికలు, శ్రీకృష్ణుడు యువకుడేం కాదు, ఐదారేళ్ళు బాలుడే గోపికలు ఆడేటప్పుడు, కానీ ఆయన దగ్గర తిరగాల, ఆయన చూసి ఆనందించాలన్న కోరిక వాళ్ళకి పుట్టింది. కామంతో ఆయన చుట్టూ తిరిగిన వాళ్ళకి భగవంతుడి సాన్నిధ్యం దొరికింది, భగవంతుడు కలిసిపోయాడు. భయమును కంసుడు కంసుడు అరచు తిరుగుచు కుడుచుచు నడచుచు ఏ పని చేస్తున్నా హరి వచ్చాడు, హరి వచ్చాడు, కృష్ణుడు వచ్చాడు అని చెప్పి కృష్ణుడి మీద మనసు పెట్టాడు. అందువల్ల కంసుడు కూడా ఆయన కలిశాడు. శిశుపాలుడు తిట్టాడు, తిట్టినా పరమాత్మని గురించి ధ్యానం చేశాడు కాబట్టి ఆయన కూడా ఈ విధంగా కలిశాడు, భగవంతుడు కలిశాడు. అలాగే సంబంధులై కృష్ణుడు అంటే యాదవులంతా కూడా శ్రీకృష్ణుడు మావాడయ్యా, శ్రీకృష్ణుడు మావాడని పదే పదే చెప్పుకునేవాళ్ళు, వాళ్ళు కూడా ఆయన కలిశారు. ప్రేమను మీరలు ధర్మరాజు పాండవులు చెబుతూ మీరంతా ప్రేమతో, ఎంత ప్రేమ అంటే ఆయన చనిపోయినప్పుడు అర్జునుడు వస్తాడు ధర్మరాజు దగ్గరికి, ఏం రాకున్నావు అని అంటే, మన సారథి, మన సచివుడు, మన దెయ్యము, మన సఖుండు, మన బాంధవుడను, మన విభుడు, గురుడు, దైవము మనల్ని దిగనాడు చనియ మనుజ తీశారు. అటువంటి భావన వాడు. ఆయన సారథి, ఆయన సచివుడు, ఆయన గురువు, ఆయన దైవము. ఇటువంటి భావనతో వాడు శ్రీకృష్ణుని సేవించారు. కాబట్టి మీరు కూడా ఆయన కలుస్తారని చెప్పి మేము నారదాది మహామునులు భక్తితో సేవి తిరుగుతుంటాం, మేము కూడా ఆయన కలుస్తాం. ఇప్పుడు మనకు ఒక సందేహం వస్తుంది, అందరూ ఆయన కలుస్తున్నారు కదా, ఇంక వాళ్ళకే తేడా ఏంది అని కూడా అడగవచ్చు. కానీ ఎవరైతే ఈ భక్తి భావనతో నిరంతరం భగవంతుని సేవిస్తారో వాళ్ళు పోయి శ్రీకృష్ణుడు కలవట, శ్రీకృష్ణుడు వచ్చి వాళ్ళ కలుస్తారు. ఇది తేడా. నిరంతరము భక్తి భావనతో ఎవరు ఉంటారో వాళ్ళు పోయి కావాల్సిన అవసరం లేదు, భగవంతుడే వచ్చి వీళ్ళలో కలుస్తారని అటువంటి వాడు. ఇంకొక ఉదాహరణ చెప్పి ముగిస్తాను. తర్వాత యశోద ఉన్నది. యశోద ఇప్పుడు చెప్పారు కదా, నందుడు ద్రోణుడని, ఆమె పేరు పేరు ధర ధర ఆమె ఆమె యశోద అడిగింది, మాకు పిల్ల పిల్లవాడు, నీలాంటి పిల్లవాడు కావాలంటే నాలాంటి వాడు నేనే అన్నాడు. అటు మీరే రమ్మన్నాడు. ఆయనే పిల్లవాడిగా అవతరించాడు. అవతరించి వాళ్ళకి పుత్ర సుఖాన్ని ఇవ్వాలి, నీ పుత్రుడు వచ్చే సుఖాన్ని ఇవ్వాలి, ఇచ్చాడు. కానీ ఆలోచించాడు భగవంతుడు, నేను భగవంతుడిగా ఉండి వీళ్ళకి మళ్ళా వ్యామోహం కల్పిస్తే ఏం బాగుంటుంది, నా ధర్మం అది కాదు కదా, నేను మోక్షం ఇచ్చేటువంటి వాడిని మోక్షం ఇవ్వకుండా వాళ్ళకి బంధం ఇస్తే ఎట్లా అని ఆలోచించాడు. ఇది భగవంతుడు ఆలోచించాడు, మోక్షం ఇవ్వాలి నేను, బంధం ఇస్తే ఎట్లా. అందువల్ల ఏం చేస్తున్నాడు, అప్పుడప్పుడు బ్రహ్మభావన కలిగిస్తున్నాడు. అదే బ్రహ్మభావన కలిగిస్తున్నాడు. మామూలుగా బంధుభావన కలిగించాడు. మావాడు మావాడు అనుకునేటువంటి యశోదకు కలయో వైష్ణవ మాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలపన్ని రకమున్నదారుడు. ఎవరితను? ఇతను బ్రహ్మ ఇంట్లో చెప్పాడు, ఈశ్వరుడు కనపడ్డాడు, మా బ్రహ్మలాగా ఉంటాడు, అదే అందరిలాగా ఉన్నాడు. మరి ఎవరితను, నా బిడ్డనా కాదా అనేటువంటి భావన కలిగించాడు. అంటే ఇతను సాక్షాత్తు నారాయణుడే, ఆ బ్రహ్మభావన కలిగిస్తున్నాడు. వాళ్ళు మోక్షం పొందాలి కాబట్టి. కానీ నేను మాట ఇచ్చాను కదా పుత్రుడిగా ఉంటానని, మళ్ళీ ఏం చేస్తాడు, బంధుభావన కలిగిస్తున్నాడు. నేనే మీ కుమారుడిని కాబట్టి మళ్ళా బంధుభావన. ఇటువంటి బంధుభావన బ్రహ్మభావన కలిగించి వాళ్ళలో ఒక విధమైన ఉత్తేజం నెలకొల్పాడు. అలాగే యాదవులందరూ కూడా చాలా పేదవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ పేదవాళ్ళకి తినడానికి తిండి లేదు. ధనవంతులు ఏం చేస్తున్నారు, అంతా దాచిపెట్టుకుంటున్నారు, పాలు మజ్జిగ అయినా దాచిపెట్టుకుంటున్నారు. కానీ శ్రీకృష్ణుడు చేసింది ఏమిటి, రండిరా పోదాం అని ఆ పేద పిల్లకాయలందరినీ వెంటేసుకుపోయి పగలగొట్టి వెన్న పాలు వాళ్ళకి పోశాడు. ఇది ఆయన చేసిన పని. ఇటువంటి ఎన్నో పనులు చేశారు శ్రీకృష్ణుడు. కాబట్టి శ్రీకృష్ణుడి తత్వం చెప్పాలంటే చాలా సేపు పడుతుంది.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారం సమర్పణ. హరి.
మనకు సమయం లేదు కాబట్టి వాళ్ళు సింపుల్గా చెప్పినారు. ఆ కాళీయుని మడుగులో వాడు శాపం చేత అదంతా కలుషితం చేస్తే కృష్ణ పరమాత్మ ఆ ఆవులకు పక్షులకు వాటన్నిటికీ ఈ నీళ్లు తాగించాలా అని అక్కడికి వెళ్ళి ఈయన అక్కడ చెట్టు ఉంటే కటిచేలంబు బిగించి ఆ పద్యం చదివితే అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ మనం ఎప్పుడు తెలుసుకుందాం తెలుసా? మళ్ళీ మళ్ళీ భాగవతం చెప్పించుకుంటామే అప్పుడు చెప్తారు. అంటే వీరయ్యగారు మరొకరు చేస్తారు. అట్లా చెప్పేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటే దాంట్లో ఉండేటటువంటి ఆనందం మనకు వస్తుంది. కటి చేలంబు బిగించి ఆయన ఇప్పుడు ఎట్లాగా మా కృష్ణుడు ఉన్నాడు చూడండి, అట్లా బిగించాట ఆయన ధోతి బిగించి నడుముకు ఒక పంచె కట్టేసి ఆ చెట్టు ఎక్కి దాంట్లో దూకాడట. బుడబుడగా అనేటటువంటి శబ్దం వచ్చిందట. అరే నా మడుగులోకి ఎవడో వచ్చాడో అని ఆయన బయటకు వచ్చాడు. బయటకు వచ్చేసరికి కృష్ణుడు ఆ మీద విషం కక్కాడు. ఆయన ఏం చేస్తుంది విషం? ఆయన ఆయన ఏం చేశాడు? ఆయన పడగల మీద ఎక్కి నాట్యం చేశాడు. ఏమి అప్పుడు ఆ నాట్యానికి భువనభోంతరాలు ఆయన కడుపులో ఉన్నాయి కాబట్టి పద్నాలుగు భువనాలు, అతల వితల సుతల రసాతల రసాతల మహాతల పాతాళ లోకాలు, మరి భూలోక భూలోక సువలోక మహాలోక జనలోక సత్యలోక తపోలోకాలన్నీ ఆయన కడుపులో ఉన్నాయి కాబట్టి ఆ బరువు మొయ్యలేక అది పాపం చచ్చిపోయేటటువంటి స్థితిలో ఉంటే ఆయన భార్యలందరూ వచ్చి ప్రార్థన చేసి, అయ్యా మా అమ్మ నాన్న చేసిన పెళ్ళి పెళ్ళి కాదయ్యా, నువ్వు చేసే పెళ్ళి నిత్యంబు సత్యంబు అని చెప్పి ఆయన్ని ప్రార్థించి వాళ్ళు ఆ భర్తను మళ్ళీ ఆయన అన్నాడు, అదిగో ఆ రమణక వనంలో ఉన్నది, అక్కడికి వెళ్ళండి మీరు అని చెప్తే ఇది మళ్ళీ అందరికీ త్రాగే యోగ్యంగా కృష్ణ పరమాత్మ. ఇట్లా ఎన్నో బకాసురుడు అయితేనే వత్సాసురుడు అయితే ఇవన్నీ కథలు ఇంకా ఉన్నాయి. కాబట్టి మనం ఇవన్నీ తెలుసుకోవాలంటే ఇంకా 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 వినాలి, ఇప్పటితోనే అయిపోలే. కాబట్టి మళ్ళీ విందాం. మనం వినడానికే మనం భగవంతుని యొక్క కృష్ణ కథలు మరి వినడానికే మనం పుట్టాం. తినడానికి తాగడానికి ఇంకేవో పనులు చేయడానికి కాదు అసలు పుట్టింది. కాబట్టి అట్లా వినడానికి అవకాశాన్ని మనం కల్పించుకుందాం. చాలా చాలా సంతోషం. ఇప్పుడు స్వామికి ఆరతి, ఆ తర్వాత తీర్థప్రసాదం. ఇవాళ కూడా కృష్ణుడు బాగా పంపించాడు మనకి, మనం అందరం తిన్నాం. ఓం నమో.
ముక్తి ప్రదాయక రక్షించు. శక్తి కొలది సేవించితిమి, మా భక్తి కొలది పూజించితిమి. సిద్ధి నొసంగిన దివ్యాత్మ, ఆ శక్తి నొసంగిన పరమాత్మ. మంగళకర శ్రీ సత్యానంద మమ్ముల బ్రోవుము మహదేవా. భవభయహరణము భక్తికి మార్గం, ముక్తి నొసంగును నీ నామము. సాక్షాత్ సద్గురుమూర్తివని మా ప్రత్యక్షంబగు దైవమని. గోకృత హారతినిచ్చితిమి, మము కరుణతో బ్రోవుము గురుదేవా. మంగళకర శ్రీ సత్యానంద మమ్ముల బ్రోవుము మహదేవా. కోరిన వరములనిచ్చడి నీ దివ్యనామము మరువము మహదేవా. నిన్ను నమ్మితిమి గురుదేవా, మణి నీదు బిడ్డలను మరువకుమా. హారతిని చేకొనుమా, ప్రత్యక్ష హారతిని గైకొనుమా. మంగళకర శ్రీ సత్యానంద మమ్ముల బ్రోవుము మహదేవా. విఘ్న నివారణ కారణ రూప ముక్తి ప్రదాయక రక్షించు. మంగళం.
నానాటి బ్రతుకు నాటకము, నానాటి బ్రతుకు నాటకము, కానక కన్నది కైవల్యము. నానాటి బ్రతుకు నాటకము, కానక కన్నది కైవల్యము. నానాటి బ్రతుకు నాటకము, కానక కన్నది కైవల్యము. నానాటి బ్రతుకు నాటకము, నాటకము.
పుట్టుటయు నిజము, పోవుటయు నిజము, పుట్టుటయు నిజము, పోవుటయు నిజము, నట నడి మీ పని నాటకము. పుట్టుటయు నిజము, పోవుటయు నిజము, నట నడి మీ పని నాటకము. ఎటనెదుట గలది ప్రపంచము, ఎటనెదుట గలది ప్రపంచము, కటకడపటిది కైవల్యము. ఎటనెదుట గలది ప్రపంచము, కటకడపటిది కైవల్యము. నానాటి బ్రతుకు నాటకము కానక.